Wi5 న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. Sir, Jagtial జిల్లా కేంద్రంలో రోడ్డు ప్రమాదాలు జరిగి మనుషుల ప్రాణాలు పోతున్నాయి. కొంచెం పట్టించుకోండి ఎమ్మెల్యే సారు. సారు, మాపై దయతలిచి కనికరించండి సారు అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై వైఫై న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. వివరాల్లోకి వెళ్తే, జగిత్యాల పట్టణంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంటూ గణేష్ నగర్ వీధికి చెందిన కాలనీవాసులు ఎమ్మెల్యేకి వినతి పత్రం సమర్పించి వేడుకున్నారు. అనంతరము వీధి ప్రజలు మాట్లాడుతూ, ఉదయం లేచి జగిత్యాల పట్టణంలో బయటికి వెళ్దామంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని రోడ్డుపైకి వెళ్తున్నామన్నారు. అందులో ముఖ్యంగా జయశంకర్ విగ్రహం వద్ద రోడ్డు దాటాలంటే భయంతో వణికిపోతున్నారు. వాహనాలు అతి వేగంగా వెళ్తున్నాయి. అక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్, లైట్స్ ఉన్నాయి కానీ పేరుకు మాత్రమే ఉన్నాయి. అవి పనిచేయవు. ట్రాఫిక్ పోలీసులు ఉండరు. అధికారులు పట్టించుకోరు. ప్రజాప్రతినిధులు చూసి చూడనట్టు ఉంటారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకొని రోడ్డు ప్రమాదాల నుండి ప్రజలు ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో వైఫై న్యూస్, జగిత్యాల.
ఏం కావాలి? నీ పేరు, ఫోన్ నెంబర్. ఇక్కడ నీ పేరు, ఫోన్ నెంబర్, నీ పేరు, ఫోన్ నెంబర్, వీళ్ళ ఫోన్ నెంబర్ రెండు రాయి. ఆ? వీళ్ళ ఫోన్ నెంబర్, నీ పేరు, ఫోన్ నెంబర్, ఆ? నీ పేరు, ఫోన్ నెంబర్ ఇక్కడ రాయి. ఇక్కడ రా, సరే. లేదేంట్లే తహసీల్దార్ చెప్పాలా? అర్బన్ తహసీల్దార్, తర్వాత తహసీల్దార్.
జగిత్యాల పట్టణ ప్రజలకు, మీ గణేశ్వర కాలనీ వాసులము. ఈ గణేశ్వర కాలనీ కరీంనగర్ రోడ్లో ఉంది. గణేశ్వర కాలనీ జయశంకర్ స్టాచ్యూ 10 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. ఈ పెద్ద సర్కిల్ అయిపోయింది ఇక్కడ. ఇది ఈ సర్కిల్ లోపల IMA building, nursing college, nursing college hostel, Narsingapur road, Bhavani Nagar, registration office, document rights ఆఫీసులు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. నిత్య రద్దీతో ప్రాంతం ఇది. కానీ ప్రభుత్వాలు సరిగ్గా చేయక, వాళ్ళ ప్లానింగ్ సరిగ్గా లేక ఇక్కడ నిత్య ఈ సర్కిల్ లోపల ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్న ఒక ఉదయం, నిన్న సాయంత్రం పూట ప్రాణం పోవడం జరిగింది ఒకటి యాక్సిడెంట్ లోపల. ప్రతిరోజు నిత్యం యాక్సిడెంట్ జరుగుతున్నాయి ఇక్కడ. దీని గురించి స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కలవడం జరిగింది. కాలనీ వాసులంతా సంక్షేమ తరఫున అందరూ ఎమ్మెల్యే గారు కలవడం జరిగింది. ఇక్కడ నిత్యము ప్రమాదం జరిగిన సందర్భంగా ప్రమాద నివారణ కోసం మేము ఎమ్మెల్యే గారిని ఏమైనా హెల్ప్ చేయడం జరిగింది. ఈ ప్రమాదం లోపల ఏం జరుగుతుంది? రోడ్ లోపల మొత్తం సైన్ బోర్డ్స్ మొత్తము 55 ఫీట్ రోడ్ ఉండాలి. ఈ 55 రోడ్ లోపల మొత్తము సగం సైన్ బోర్డ్స్ ఉడిపోవడం కాంచి రిజిస్టర్ న్యూ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ కింది దాకా సైన్ బోర్డ్స్ ఆక్యుపై చేసిండ్రు. ఇటు హాస్పిటళ్ళు, హోటళ్ళు, రిజిస్టర్ యజమానులు అందరు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం బోర్డు పెట్టేస్తుండ్రు. రోడ్ సరిగ్గా అవిపించడం లేదు. జయశంకర్ స్టాచ్యూ నుంచి వెళ్ళి కొంచెం పక్క జరిపేసి పక్క స్థాపించేస్తే, సర్కిల్ చేసేసి సిగ్నల్ పెట్టేస్తే ప్రమాద నివారణకు బాగుంటుంది ఆలోచిస్తున్నాం మేము.
ఫస్ట్ ట్రాఫిక్ ఎస్ఐ కానీ మున్సిపల్ కమిషనర్ గారు ఒకసారి ఈ చౌరస్తాకు వచ్చేసి ఈ అందరు సైన్ బోర్డ్స్ తీసేపిచ్చి ఉన్న చెట్ల అడ్డం తీసేస్తే ప్రమాద నివారణ కొంచెం అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ ఇప్పుడు ఇక్కడ దానికి కరీంనగర్ రోడ్ పాలకేంద్రం దానికి సైన్ బోర్డ్స్ ఉన్నాయి. ఈ సైన్ బోర్డు తీసేస్తే మాకు విజిబుల్ కనిపిస్తుంది. మాకు రోడ్ నుంచి మెయిన్ రోడ్ రావాలంటే కనపడట్లేదు, కార్ కానీ వెహికల్ కనపడట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. నిత్యం ప్రతిరోజు మేము రోడ్ క్రాస్ చేస్తే భయపడుతున్నాము. టూ వీలర్ పోవట్లేదు, ఫోర్ వీలర్ రావట్లేదు, నిత్య ప్రమాదాలు జరుగుతున్నవి. ఈ ప్రమాద నివారణ కోసము దయచేసి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు మా మీద అభిమానం కొద్దీ మా ప్రాబ్లం సాల్వ్ చేస్తారని గణేష సంక్షేమ మండలి తరఫున మెంబర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళు మా ప్రాబ్లం సాల్వ్ చేస్తారని అనుకుంటున్నాము. దయచేసి క్షమించండి. నమస్తే.